దీపావళి రోజున దీపాలు వెలిగించేటప్పుడు, టపాసులు పేల్చేటప్పుడు కూడా చాలా మంది చేతులు కాల్చుకుంటారు. అయితే అలా కాలిన గాయాలు అయినప్పుడు చాలా మంది వాటిని పట్టించుకోకుండా వదిలేస్తారు. అలా పట్టించుకోకుండా వదిలేస్తే అవి బొబ్బలెక్కి చీము పట్టి పెద్ద సమస్యగా మారవచ్చు. అశ్రద్ధ చేయకుండా కొన్ని ఇంటి చిట్కాలు పాటిస్తే ఆ గాయాలు త్వరగా తగ్గిపోతాయి. శరీరం మీద కాలిన గాయం అయినప్పుడు చాలా మంది నీటితో కడుగుతూ ఉంటారు. అలా చేయడం వల్ల గాయం పెద్దదవుతుంది. అలా కాకుండా ఒక మందపాటి వస్త్రాన్ని నీటిలో ముంచి కాలిన ప్రదేశంపై పెట్టి మెల్లగా నొక్కుతూ ఉంటే బొబ్బలెక్కకుండా ఉంటాయి. బొబ్బలు రాకపోతే మచ్చలు ఏర్పడే అవకాశం కూడా తగ్గిపోతుంది. ఇక కొంతమంది ఐస్ ముక్కల్ని కూడా కాలిన గాయాలపై పెడుతూ ఉంటారు. వెంటనే మంటను తగ్గించడం కోసం ఇలా చేస్తూ ఉంటారు. కానీ ఇలా చేయడం వల్ల ఐస్ ముక్కలు తీశాక మంట మరింత పెరిగిపోతుంది. ఎందుకంటే ఐస్లో కార్బన్ డయాక్సైడ్ లక్షణాలు అధికంగా ఉంటాయి. కాలిన గాయాలకు నేరుగా కార్బన్ డయాక్సైడ్ తగలడం మంటను మరింత పెంచుతుంది. దీనికి బదులుగా ఒక క్లాత్లో ఐసు ముక్కలను కట్టి ఆ క్లాత్ను కాలిన గాయాలపై ఉంచడం మంచిది. ప్రతి ఇంట్లో టూత్ పేస్ట్ ఉంటుంది. కాలిన గాయాన్ని టిష్యూతో తడి లేకుండా తుడిచి టూత్ పేస్ట్ను రాయాలి. టూత్ పేస్ట్ రాసిన కాసేపటికే నొప్పి తగ్గుతుంది. అంతేకాదు, అక్కడ బొబ్బలు రాకుండా గాయం కూడా త్వరగా నయమైపోతుంది. ఇంట్లో వైట్ వెనిగర్ ఉంటే దాన్ని కూడా ఉపయోగించవచ్చు. ఒక కప్పు నీటిలో రెండు చుక్కల వెనిగర్ వేసి గాయంపై చల్లాలి. ఇది వాపు రాకుండా చేసి గాయాన్ని త్వరగా తగ్గేలా చేస్తుంది. కాలిన గాయాలకు బ్యాక్టీరియా పట్టకుండా ఉండాలంటే పసుపు లేదా కొద్దిపాటి పెరుగులో పసుపును వేసి గాయంపై రాస్తే మంచిది. ఈ రెండిట్లో యాంటీబయాటిక్ లక్షణాలు ఎక్కువ కాబట్టి బొబ్బలు రాకుండా మచ్చలు ఏర్పడకుండా కాపాడతాయి.